విశాఖ రైల్వే స్టేషన్లో నిలిపి ఉంచిన కోర్బా ఎక్స్ప్రెస్ రైల్లో మంటలు చెలరేగాయి. కోర్బా విశాఖ మధ్య తిరిగే ఈ రైల్లోని 3 ఏసీ బోగీల్లో మంటలొచ్చాయి. ఉదయం 6 గంటలకు కోర్బా నుంచి విశాఖకు వచ్చిన రైలు మధ్యాహ్నం తిరుపతికి వెళ్లాల్సి ఉంది. అప్పటి వరకు నాలుగో ప్లాట్ఫామ్పై నిలిపి ఉంచిన రైల్లోని B-7 బోగీలో తొలుత మంటలొచ్చాయి. B-7 bogie నుంచి B-6, M-1 బోగీలకు మంటలు వ్యాపించాయి. మంటల ధాటికి B-6, B-7, M-1 బోగీలు పూర్తిగా తగలబడిపోయాయి. సీట్లు, ఇతర ఫర్నిచర్ మొత్తం బుగ్గిబుగ్గయింది. కోర్బా ఎక్స్ప్రెస్ రైల్లో మంటలు చెలరేగిన వెంటనే రంగంలోకి దిగిన అగ్నిమాపక సిబ్బంది పరిస్థితిని అదుపు చేసేందుకు తీవ్రంగా శ్రమించారు. 4 అగ్నిమాపక యంత్రాలతో మంటలు చెలరేగిన బోగీలపై నీళ్లు కొట్టి అదుపు చేశారు. స్టేషన్లో ఉన్న ప్రయాణికులు ఘటనా స్థలానికి దూరంగా పంపించి ఎవరికీ ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకున్నారు. రైల్లో అగ్ని ప్రమాదానికి షార్ట్ సర్క్యూట్ కారణమని రైల్వే సిబ్బంది భావిస్తున్నారు. ప్రమాద కారణాలు తెలుసుకునేందుకు లోతుగా పరిశీలన చేస్తున్నారు. ఇక తగలబడిపోయిన బోగీలను రైలు నుంచి వేరు చేసి అక్కడి నుంచి తరలించేందుకు చర్యలు చేపట్టారు. మిగిలిన బోగీలతో షెడ్యూల్ ప్రకారమే రైలు తిరుపతికి వెళ్తుందని అధికారులు తెలిపారు. రైల్లో ఎవరూ లేకపోవడం వల్ల ఎలాంటి ప్రాణనష్టం సంభవించలేదని విశాఖ జాయింట్ పోలీస్ కమిషనర్ తెలిపారు. ఉదయాన్నే వచ్చిన ప్రయాణికులంతా రైలు నుంచి దిగిపోయారని, ఆ తర్వాత ప్రమాదం జరిగిందని జాయింట్ సిపి ఫకీరప్ప వెల్లడించారు. కోర్బా ఎక్స్ప్రెస్ ప్రమాదంపై హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత స్పందించారు. డిఆర్ఎంతో ఫోన్లో మాట్లాడి ప్రమాద వివరాలు అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏదైనా సాయం కావాలంటే వెంటనే చేస్తామని చెప్పారు.
It is the empty rake. This rake had been standing since morning here. We will further investigate it. One coach, there seems to be a fire. We have isolated the rest of the rake and further progress we'll update you.
Any casualties, sir?
No, it is an empty rake, no casualties.
Okay, sir.
ఈ ప్రమాదం గురించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ అడిగి తెలుసుకుందాం. ఆదిత్య పవన్, చెప్పండి, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది? ప్రమాదంపై అధికారులు ఏమంటున్నారు?
అయితే మొత్తం ప్రమాదానికి గురైనటువంటి అగ్ని ప్రమాదానికి గురైనటువంటి బోగీలన్నీ కూడా ఆ మంటలను అదుపు చేశారు. DRM Waltair railway DRM Saurabh Prasad, Visakhapatnam police commissioner Shankhabrata Bagchi కూడా సంఘటనా స్థలంలోనే ఉన్నారు. ప్రస్తుతం అయితే ప్రమాదానికి గురైనటువంటి బోగీలను డీలింగ్ చేసి ఆ ప్రమాదానికి గురైనటువంటి బోగీలను కూడా రైల్వే షెడ్కి తరలించారు. అలాగే ఉదయం 7 గంటలకి కోర్బా ఎక్స్ప్రెస్ ఇది ఒరిస్సాలో బయలుదేరి విశాఖపట్నం చేరుకుంది. 7 గంటలకి రైల్వే ప్లాట్ఫామ్ చేరుకోగానే ప్రయాణికులందరూ దిగి వెళ్లిపోయారు. అలాగే ప్రతి రైలు వచ్చిన తర్వాత ఆ రైలుని శుభ్రపరచడం, అలాగే నిర్వహణ సంబంధించినటువంటి అంశాలని పరిశీలిస్తారు. అందులో భాగంగానే ఈ కోర్బా ఎక్స్ప్రెస్ ప్లాట్ఫామ్ నెంబర్ 4 మీద వేచి ఉన్న సమయంలో నిర్వహణ పనులు జరుగుతున్నాయి. ఈ నిర్వహణ పనులు జరుగుతున్న సమయంలోనే రైల్వే పోలీసులు మొత్తం రైలునంతా కూడా పరిశీలన చేశారు. ఈ పరిశీలించే సమయంలోనే వారికి ఈ M1, B7, B6 అనే ఈ 3 బోగీల్లో కొద్దిగా పొగ రావడాన్ని గమనించారు. వెంటనే రైల్వే సిబ్బందిని అప్రమత్తం చేశారు. రైల్వే సంబంధించినటువంటి అధికారులంతా హుటాహుటిన సంఘటనా ప్రాంతాన్ని చేరుకుని మొత్తం ఫైర్ ఫైటింగ్ అంతా పూర్తి చేశారు. 3 బోగీలు అయితే ఇందులో B7, B6 బాగా ఎక్కువగా కాలిపోయాయి. M1 కొంత స్వల్పంగా, మొత్తం 3 కోచ్లు ఈ అగ్ని ప్రమాదం వల్ల ఆహుతయ్యాయి. అయితే వాల్తేర్ రైల్వే డిఆర్ఎం కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఏ విధమైనటువంటి ప్రాణహాని జరగలేదు, ప్రయాణికులు ఎవరు కూడా ఆ సమయంలో లేరు, ఏ రకమైన ప్రాణహాని జరగలేదు. కానీ రైల్వే పరంగా కోచ్లకి మాత్రం ఇబ్బంది కలిగిందనే అంశాన్ని కూడా స్పష్టం చేశారు. అలాగే విశాఖపట్నం పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి కూడా సంఘటనా స్థలాన్ని చేరుకున్నారు. వారు కూడా ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి విచారణను రైల్వే శాఖ చూసుకుంటుంది. అలాగే దీనికి సంబంధించినటువంటి దానికి కూడా పోలీస్ శాఖ కూడా చేస్తున్న విషయాన్ని కూడా స్పష్టం చేశారు. అయితే ఈ కోర్బా ఎక్స్ప్రెస్ ఉదయం 7 గంటలకి విశాఖపట్నం చేరుకున్న తర్వాత తిరిగి మధ్యాహ్నం 2 గంటలకి తిరుమల ఎక్స్ప్రెస్ గా ఇక్కడ విశాఖపట్నం నుంచి బయలుదేరాలి. అయితే ఈ రోజున ఆ తిరుమల తిరిగి ప్రయాణం వెళ్ళేటువంటి తిరుమల ఎక్స్ప్రెస్ కి ఏ రకమైన ఇబ్బంది కలగకుండా ఈ 3 బోగీలు కాలిపోయినటువంటి 3 బోగీలు తీసి ఆ స్థానంలో వేరే అదనపు ప్రత్యామ్నాయమైనటువంటి బోగీలను ఏర్పాటు చేసి తిరుమలకు వెళ్ళేటువంటి రైలుకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా చేస్తామని కొద్దిసేపటి క్రితమే Waltair railway division DRM Saurabh Prasad తెలియజేశారు. మరోవైపు రైల్వే సంబంధించినటువంటి అధికారులు అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది, ఎందుకంటే కొంతవరకు ఇది షార్ట్ సర్క్యూట్ కారణం చేత ఈ ప్రమాదం జరిగింది అనేటువంటిది కొంత ప్రాథమిక అంచనాకు వచ్చారు. అయితే అసలు ఎలా జరిగింది ఏమిటనే విషయాన్ని పూర్తిగా పరిశీలించడం కోసం ప్రమాదానికి గురైనటువంటి ఈ 3 కోచ్ల్ని కూడా రైల్వే షెడ్ కి తీసుకువెళ్లి అక్కడ పూర్తిగా పరిశీలన చేస్తున్నారు. సాంకేతిక నిపుణులు కూడా పరిశీలన చేస్తున్నారు. తదుపరి దీని మీద ఒక నివేదికను కూడా ఇండియన్ రైల్వే కూడా సమర్పిస్తారు. అయితే డిఆర్ఎం మాత్రం చాలా స్పష్టంగా చెప్తున్నారు, ప్రయాణికులు ఎవరు కూడా వెళ్లిపోయారు, అందరూ 7ంటికి దిగి వెళ్లిపోయారు కాబట్టి ఏ రకమైనటువంటి ప్రాణహాని జరగలేదు అనేటువంటి విషయాన్ని స్పష్టం చేశారు. కానీ ఏసీ బోగీలో ఈ ప్రమాదం జరగడం అంటే ఆ రైలు ప్రయాణించే సమయంలో కనుక ఇలాగ ప్రమాదం జరిగి ఉంటే అది చాలా పెద్ద ప్రమాదంగా ఉండేది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద ఒక పూర్తి స్థాయి దర్యాప్తు వాల్తేర్ రైల్వే డిఆర్ఎం నేతృత్వంలో జరుగుతుంది. అలాగే దీని మీద ఒక నివేదిక కూడా సిద్ధం చేయడానికి అధికారులు సిద్ధంగా ఉన్నారు. అలాగే రైల్వే శాఖ చేస్తున్నటువంటి విచారణతో పాటు విశాఖపట్నం పోలీస్ కమిషనరేట్ పోలీసులు కూడా ఈ సంఘటన పట్ల కొంత విచారణని చేసి దాని మీద కొంత విధి విధానాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా పరిశీలన చేసి దీని మీద ఒక నివేదికని ఇటు విశాఖ పోలీస్ కమిషనరేట్ కూడా సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే హోంమంత్రి వంగలపూడి అనిత విశాఖపట్నం పోలీస్ కమిషనరేట్ తోటి అలాగే డిఆర్ఎం వాల్తేర్ రైల్వే డిఆర్ఎం తో కూడా సంఘటన మీద మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం అయితే మొత్తం బోగీలన్నీ కూడా ప్రమాదానికి గురైనటువంటి 3 బోగీల్లో కూడా మంటలు అదుపు చేసి రైలుని సమీపంలో ఉన్నటువంటి రైల్వే షెడ్ కి తరలించారు. అలాగే తిరిగి మళ్లీ తిరుమల వెళ్ళడానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి ప్రయాణికులకి తదుపరి, ఎందుకంటే తిరిగి మళ్ళీ ఇదే కోర్బా ఎక్స్ప్రెస్ మధ్యాహ్నం 2 తర్వాత తిరుమల ఎక్స్ప్రెస్ గా మారి ఇక్కడి నుంచి తిరుమలకి కడపకి బయలుదేరుతుంది. ఆ ప్రయాణానికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా ప్రత్యామ్నాయ మార్గాలని ఏర్పాటు చేశారు.
ధన్యవాదాలు ఆదిత్య పవన్.